ఈరోజు కూడా మరి ఆరోగ్యశ్రీ విషయంలోనైతేనేమి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలోనైతేనేమి మహిళలకు పెద్ద పీట వేసి మరి అన్ని రంగాల్లోనూ వాళ్ళు అభివృద్ధి చెందాలని ఆయన చేసిన కృషి విషయంలోనైతేనేమి రైతులకు చేసిన మేలు అయితేనేమి ఆయన మరవలేని సేవలు అందించిన అందించి ఈరోజు మనందరి మధ్యలో ఈ రాష్ట్ర తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో కట్టుకున్న వ్యక్తి మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అని కూడా మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలి నేను ఎక్కడో చెప్తా ఉన్నాను ఆయన మరణించిన తర్వాత ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి మరి వంటి చేత్తో ఆ పార్టీని ముందుకు నడిపించి ఐదు సంవత్సరాలు కూడా అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు కూడా ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాలకు బీసీ ఎస్సీ ఎస్ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మనం గుర్తుపెట్టుకున్నారు కేవలం ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అమలు కాని హామీలు మరి ప్రజలను మోసం చేసే మోసపూరిత హామీలు ఇచ్చి ఈరోజు మరి వాళ్ళు అధికారంలోకి రాగలిగినారు నేను ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు చెప్పాను అన్నా మనం కూడా మరి వాళ్ళంతా సూపర్ సిక్స్ అనే ప్రోగ్రామ్ తో మేనిఫెస్టోతో ముందుకు పోతా ఉన్నారు మనం కూడా కనీసం సూపర్ త్రీ అనేది పెట్టి మనం కూడా ముందుకు పోతే బాగుంటుందని చెప్తే ఆయన రైతు రుణమాఫీ విషయం కూడా చెప్పాం ఇంటికి రెండు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పాం పొదుపు రుణాల మాఫీ ఇంకొకసారి చేస్తే బాగుంటుందని చెప్పాం ఈ మూడు చేసింటే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి ఖచ్చితంగా రెండు వందల పాలు వచ్చిండేదని కూడా నేను చెప్తా ఉన్నాను కానీ ఆయన ఒక్క మాట అన్నాడు అన్నా మన పాలసీ ఒకటే మాట ఇస్తే తప్పేది లేదు మడమ తిప్పేది లేదు గెలుపు ఓటంలో శాశ్వతం కాదు ప్రజలు మనం చేసిన సేవలను గుర్తిస్తే ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తుంది ఒకవేళ రాకపోయినప్పటికీ కూడా మనము చింతించాల్సిన అవసరం లేదు అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడం అనేది చాలా తప్పని ఆయన చెప్పడం కూడా జరిగింది కేవలం ఆయన ఇటువంటి హామీలు ఇవ్వకపోవడంతోనే మనం ఈరోజు మరి ఈ రకంగా ఓడిపోవడం జరిగిందే తప్ప ఇది వేరే ఇతర కారణాలైతే ఏమీ లేదు మనం చూస్తూ ఉన్నాం ఆయన ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా కేవలం పెన్షన్ విషయంలో ఏదో కొత్త విచ్చగాడు పొద్దురుగుడు అన్నట్టు పెన్షన్ల వరకు ఇచ్చినాడు మరి రాబోయే దినాల్లో మనకే తెలుస్తుంది అమ్మకు వందనం ఏమైందో మనకందరికీ తెలుసు రైతు భరోసా ఏమైందో మనందరికీ తెలుసు ఇంకా మనకు తెలిసి తెలియజేసుకోవాల్సి తెలుసుకోవాల్సినది కూడా దండిగా ఉంది మరి వర్షాలు కూడా అప్పుడే వెనక్కిపోతూ ఉన్నాయి దాదాపుగా ఇరవై ఐదు రోజులు దాదాపు కావాల్సా ఉంది వర్షం వరుణదేవుడు కూడా ఎక్కడ కూడా డ్యాముల్లో నీళ్లు వచ్చే పరిస్థితి లేదు మనకు మళ్ళా నీళ్లు ఉంటాయో లేదు తాగేదానికి కూడా లేదు మరి ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం కానీ ప్రజలకు పోయి కొంతమంది మహిళలు ప్రత్యేకంగా నేను ఎప్పుడు ముందు ముందు నుంచి చెప్తా అమ్మ మీరు మోసపోతారు ఖచ్చితంగా నా మాట వినండి మోసపోవద్దండి అంటే వాళ్ళు అయినా ఆడవాళ్ళకి ఆశ సావదన్నట్టు ఇంకా వాళ్ళు నమ్మి మళ్ళా కషాయి అని వరే ఎట్లా నమ్ముతుందో ఆ రకంగా నమ్మి ఓట్లు వేస్తే ఈరోజు అమ్మకు వందనం లేదు అందరికీ మనకందరికీ కూడా వందనం పెట్టేసి పంగనామాలు పెట్టేసి ఈరోజు ఆయన నేను అది చేస్తాను ఇది చేస్తాను మాయ మాటలు చెప్పి మళ్ళా కాలం గడుపుతున్న విషయం తెలిసిందే అది ఒక పక్క అయితే ఇకపోతే రాష్ట్రంలో రావడం కాస్త ఏ విధంగా జరుగుతుందో కూడా మనం చూసాం కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను శ్రేణులను కార్యకర్తలను అభిమానులను భయప్రాప్తలకు గురి చేసి మరి పార్టీని మరి ముందుకు సాగకుండా భూస్థాపితం చేసే విషయంలో వాళ్ళు అడుగులు వేస్తున్నారే తప్ప ఏ పార్టీ అధికారం వచ్చినా ప్రజల యొక్క సంక్షేమం ముఖ్యం ప్రజల యొక్క రక్షణ ముఖ్యం ఈ దీని తర్వాతే అన్ని ఉంటాయి తర్వాత కానీ ప్రజా సంక్షేమం మర్చిపోయి ప్రజల యొక్క రక్షణ కల్పించే ప్రభుత్వాలే ఈ దాడులకు పాల్పడి హత్యలు రకరకాలుగా మరి విగ్రహ ధ్వంసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల పైన శ్రేణుల పైన దాడులు విచక్షణ రహితంగా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే ఇది మరి మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఏ రోజు కూడా మనం ఆ విధంగా ఆలోచన చేయలేదు ఆ రకంగా ఆలోచన చేసి ఉంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడో భూస్థాపితమై ఉండేదని కూడా ఈ సభాముఖంగా మేము చెప్తా ఉన్నాం కానీ ఓటు వేసిన వ్యక్తి మనోడే ఓటు వేయని వాడు మనోడే కులాలు చూడలేదు మతాలు చూడలేదు పార్టీలు చూడలేదు అన్నిటికీ అతీతంగా పనిచేసిన ఏకైక ప్రభుత్వం ఈ దేశ చరిత్రలో ఏదైనా ఉంది అంటే అది కేవలం మన జగనన్న ప్రభుత్వం అని కూడా గుర్తు పెట్టుకోవాలి సరే ఈరోజు మనం వెనకబడినాం కానీ త్వరలోనే మళ్ళా ముందుకు వస్తాం ముందుకు వస్తాం వచ్చి తీర్తాం మళ్ళా ఆ రోజు మరి ఐదు వేల ఓట్లతో ఇదే ప్రజలు నన్ను ఓడించినారు మొట్టమొదటిగా నేను రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పుడు అయినా పోరాటాలు ఆగలేదు పోరాటాలు చేశాం మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో యాభై వేల మెజార్టీతో నన్ను గెలిపించినారు మరి ఈరోజు ఆరు వేల మెజార్టీతో నన్ను ఓడించినారు చెప్తున్నాను ఖచ్చితంగా డెబ్బై వేల మెజార్టీతో రాబోయే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా చెప్తా ఉన్నాను నా కార్యకర్తల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న నా కుటుంబ సభ్యుల కోసం మరి పని చేస్తానని అధికారాలు ముఖ్యం కాదు అధికారం శాశ్వతం కాదు ప్రజలకు నా ప్రజలకు మన ప్రజలకు మన పార్టీ వాళ్లకు రక్షణ కల్పించేదే ధ్యేయంగా ఈ రోజు నుంచి కూడా మనం అందరం కూడా కలిసి అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు కేవలం తాటాకు చెప్పులకు భయపడే పరిస్థితి మన నియోజకవర్గంలో లేదు మన నియోజకవర్గం శాంతికి మారు పేరు గుంతగల్ నియోజకవర్గం గుంతగల్లో శాంతి తప్ప అశాంతికి స్థానం లేదని కూడా నేను చెప్తా ఉన్నాను ఇక్కడ ఉన్న ప్రస్తుతం మరి అధికారంలోకి వచ్చిన శాసనసభ్యులు అయితేనేమండి ప్రభుత్వం అయితేనేమండి అందరూ కూడా మరి వాళ్ళు కూడా సమన్వయం పాటించి అరాచకాలు మాని ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేయండి మరోసారి మీ మంచితనం అనేది రాబోయే మరి ఎన్నికల్లో మీరు మంచి స్థానం మరి సంపాదించుకోగలిగితే మీకు మంచి జరుగుతుందని కూడా చెప్తా ఉన్నాం నేను ఒకటే చెప్తా ఉన్నాను అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు అని కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మీడియా ముందు చెప్తా ఉన్నారు నేను కూడా చెప్తా ఉన్నాను మిమ్మల్ని ఒకటే చెప్తా ఉన్నాం మిమ్మల్ని కోరవడం లేదు హెచ్చరిస్తూ ఉన్నాం మీరు శాంతియుతంగా ముందుకు సాగి ప్రజల సంక్షేమం పైన ప్రజల మరి నియోజకవర్గ అభివృద్ధి పైన దృష్టి పెడితే మేము ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయము లేదంటే మాత్రం మా పైన ఈగ వలన మేము ఊరికి ఉండే ప్రసక్తి లేదని సందర్భంగా తెలియజేసుకుంటూ ఏది ఏమైనా కూడా ఏది ఏమైనా కూడా చెప్తా ఉన్నాను ఈరోజు మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి జయంతి మరి మనం అందరం కూడా ఆయన ఎక్కడున్నా కూడా ఈరోజు మరి ఆయన్ని తలుచుకుంటా ఉన్నామంటే మంచి అనేది చిరస్థాయిగా ఉంటుందనే దానికి నిదర్శనమే ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా చెప్తా ఉన్నాను ఈ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మరోసారి మీకు అందరికీ కూడా నేను ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి నాయకులకు ప్రతి కార్యకర్తకు ప్రతి అభిమానికి కుటుంబ సభ్యులకు నా అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా పేరు పేరున మరోసారి నాయకులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రమించుకున్నాం